నరేష్ ఇప్పుడు అసలు కనే కనిపించట్లే. అంటే అది ఎందువల్ల అంటే ఆ, ఏమైనా అంటే గర్వం పెరిగా, లేకపోతే అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి, ఫేమ్ ఎక్కువ వచ్చేసింది అని చెప్పి ఇదా, ఎందుకు సడన్ గా?
యాక్చువల్గా వాడి గురించి ఓపెన్గా చెప్పాలంటే వాడు చాలా కమర్షియల్.
ఆ,
ఎంత కమర్షియల్ అంటే, అదే నరేష్ మా తాత చచ్చిపోయాడు రారా అంటే, అన్న పెట్రోల్ డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఫోన్పే చేయన్న ఫస్ట్ అంటాడు. సొంత మా తాత చచ్చిపోయాడు.
ఆ,
సో వాడి మెంటాలిటీ వాడి స్టేచర్ అలాంటిది.
ఆ, ఉమ్, ఉమ్,
సో వాడిని అనడానికి ఏం లేదు. వాడు చాలా జాగ్రత్త పరుడు.
ఉమ్.
వాడిని చూసి చాలా నేర్చుకోవాలి మనలాంటి వాళ్ళు.
అవును, నేను ఇది కూడా విన్నాను. నరేష్ అంటే ఫుల్ కమర్షియల్, అసలు ఏదైనా డబ్బు.
జాగ్రత్త పరుడు, కమర్షియల్ అని కాదు కానీ జాగ్రత్త పరుడు.
అదే ఇది కూడా విన్నాను నిజమే. యాక్చువల్ నేను అడగ రీజన్ కూడా అదే.
అవును, నేను చెప్తున్నాను కదా, సొంత మా తాత చచ్చిపోయాడు రారా అన్నా కూడా పెట్రోల్ డబ్బులు అడుగుతాడు.
ఆ, ఆ, ఆ,
మా ఇంటికి భోజనం రమ్మంటే ఒక ఐదు వందలు ఫోన్ పే చేసి మనం పెట్రోల్ కొట్టించి మనం భోజనం పెట్టాలి వాడికి.
ఆ, ఆ.
వాడు అంత స్ట్రిక్ట్ ఉంటాడు.
బ్రో, అండ్ ఇంకోటి నేను ఇది రీజన్ ఒకటి ఉంది బ్రో, వీళ్ళందరినీ తీసుకురావడం.